మన జీవితంలో కొందరిని క్షమించాలి, చేతనైనంత వరకు క్షమించాలి. ఈ క్షమించిన తర్వాత ఏముందో తెలుసా? భరించాలి. చేతనైనంత గారు అందరినీ క్షమించాలి. దేవుడు చెప్పి శత్రువులు సైతం క్షమించమన్నాడు. ఇది ఒక ఘట్టం. క్షమించాలి ప్రతి ఒక్కరిని. ఎన్నిసార్లు క్షమించాలంటే దేవుడు నిన్ను ఎన్నిసార్లు క్షమిస్తున్నాడు? ప్రతిరోజు. యేసుప్రభు ఏం చెప్పాడు? ఎన్నిసార్లు రోజుకి అన్నిసార్లు తప్పు చేసినా క్షమించాలా? పేతురు అడిగితే అవును, అన్నిసార్లు క్షమించమంటాడు. సో మనము క్షమించడానికి హద్దు పొద్దు లిమిట్ లేదు, అసలు లేదు. క్షమించాలి, అది నీకోసమే మంచిది. అయితే దానికి మించి ఏంటంటే భరించాలి. నా జీవితం నేను చెప్తాను నా సాక్ష్యం ఎలా అంటే, నేను చాలా మటుకు ఒకప్పుడు క్షమించేవాడిని కాదు. ఆ తర్వాత తర్వాత నేర్చుకుని తెలుసుకుని దేవుడి జ్ఞానాన్ని బట్టి, దేవుడి ప్రత్యక్షత బట్టి, దేవుడు నాతో మాట్లాడిన దాన్ని బట్టి క్షమించడం నేర్చుకున్నా. కొన్నిసార్లు 6 నెలలు పడుద్ది, కొన్నిసార్లు 2 నెలలు, 3 నెలలు, కొన్నిసార్లు ఇప్పుడు గంటలోకి వచ్చేసింది, కొన్నిసార్లు నిమిషంలో క్షమిస్తాను కొందరిని. ఇది జీవితాంతం ఇంతేనా అనుకుంటే తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఒక చిరాకు వచ్చేసింది, ఎన్నిసార్లు క్షమించాలి. నాకు కొందరు ఉన్నారు, కొందరు బట్టే మాట్లాడతా, పేర్లు చెప్పను. అయితే నా జీవితంలో కొందరు ఎన్నిసార్లు క్షమించాలి ప్రభు అని చిరాకు వచ్చేసింది. ఆ తర్వాత నాకు వచ్చిన ఆలోచన అంటే ఈ క్షమించడాలు ఉండవు, దానికి మించి ఏంటంటే భరించాలి. భరించడమే అంతే.